సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మన ఛానల్ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. ఇరవై మూడో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ మీరు తాకినట్లయితే సాయి చెప్పే మంచి మాట బిడ్డ, నువ్వు శ్రద్ధగా విను. దేవుడి గుడిలో దేవుడు గుళ్ళో ఉంటారో ఉండడో తెలియదేమో, కానీ నువ్వు చేసే ప్రతి పనిలో మాత్రం ఖచ్చితంగా ఉంటారు. ఇది నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకో. నువ్వు చేసేది మంచైనా చెడైనా కూడా నిన్ను చూస్తూనే నీతోనే ఉంటారు అన్న మాట మాత్రం నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ కూడా ఆ సాయినాథుడు ఎప్పుడూ కూడా నీ వెనువెంటే ఉంటారు. నువ్వు మాత్రం ఈ మాటని మర్చిపోకుండా నువ్వు చక్కగా నువ్వు చేసే పనిలో పనిలోని ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు తప్పు చేస్తున్నా కూడా నేను ఆ సాయినాథుడు చూస్తారు అని నిన్ను హెచ్చరిస్తున్నారు బిడ్డ. నువ్వు ఖచ్చితంగా సంతోషంగా ఉంటావు బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే ఇరవై నాలుగో దాని ఇరవై నాలుగో ప్రసాదాన్ని కానీ మీరు తాకినట్లయితే సాయి చెప్పిన మాట, నువ్వు ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నావు, నేను షిరిడి రావాలి, సందర్శించాలి నిన్ను, ఆ సా సాయినాథుడిని అడుగుతున్నావు కదా బిడ్డ, నువ్వు షిరిడి వచ్చే అవకాశం త్వరలోనే వస్తుంది. ఆ అవకాశాన్ని నువ్వు పొందావు బిడ్డ. నువ్వు ఖచ్చితంగా విజయం కూడా పొందుతావు. నువ్వు షిరిడి వచ్చే రోజులు వచ్చాయి బిడ్డ నీకు. నువ్వు ఇంక బాధపడకు. నువ్వు షిరిడి వచ్చి ఏ నువ్వు చాలా సంతోషంగా బా చాలా సంతోషంగా ఉంటావు. నువ్వు బాధను అంతటినీ మర్చిపోయి ఇన్ని రోజుల నుంచి నువ్వు ఏమైతే ప్రతినిత్యం భయపడుతూ ఉన్నావో ఆ బాధనంతా తుడిచేస్తారు ఆ సాయినాథుని. నువ్వు సాయినాథుని సందర్శించుకున్న అతి త్వరలోనే నీ బాధలన్నీ తొలగిపోతాయి. ఓం సాయిరామ్. ఇరవై నాలుగో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే బిడ్డ, నీ జీవితంలో ఏమి జరుగుతుందో అర్థం కానప్పుడు నువ్వు ఎంత గందరగోళంగా ఉన్నప్పుడు నే నా కళ్ళల్లోకి చూడు, అని ఎన్నోసార్లు నేను నీకు చెప్పాను తల్లి. నువ్వు ఇప్పటికైనా నువ్వు నా కళ్ళల్లోకి చూడు. నీకు నీ మనసు నీ నీ మనసు నీ బా నీలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని నేను చెప్తున్నాను. నువ్వు నువ్వు పూజ చేసేటప్పుడు ప్రతినిత్యము కూడా నువ్వు నా కళ్ళల్లోకి చూడు బిడ్డ, నీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇదే నా సాయి మాట బిడ్డ. నేను నీకు ప్రతినిత్యం కూడా ఖచ్చితంగా నీకు నువ్వు నీకు బాధ అనిపించినప్పుడల్లా నువ్వు నా కళ్ళల్లోకి చూడు. ఇదే నేను నీకు చెప్పే మాట. ఓం సాయిరామ్. అలాగే ఇరవై ఐదో ప్రసాదాన్ని కానీ తాకినట్లయితే సాయి చెప్పే మంచి మాట, ఆలస్యం జరుగుతుంది కదా ఈ పనిలోని అని ప్రతి ఏ పనిలో కూడా నిరాశ అనేది నువ్వు చెందకూడదు. ఆలస్యం జరిగితే దాని అర్థం ముం దాని అర్థం ముందుకెళ్ళి చూస్తే నీకు ఖచ్చితంగా ఏదో ఒక మంచి జరగబోతుంది, అందుకే ఇది ఆలస్యంగా జరుగుతుంది అని నీకు తెలియాలి. నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకం లేకుండా చేయొద్దు. నువ్వు ఏ పని చేసుకున్నా, నువ్వు ఏ పని ఆలస్యం అవుతున్నా, ఎంత పని ఆలస్యం అయిపోయినా కూడా నువ్వు నీలో మాత్రం నువ్వు సహనం అలాగే నమ్మకాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోకుండా ఉండాలి. ఆలస్యం కోసం నిరాశ చెందొద్దు, చెందకండి, అసలు నిరాశనే చెందొద్దు. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని జరుగుతుంది. కానీ ఎందుకు అంత ఆలస్యం అవుతుంది అంటే ముందు ఇంకా ఏదో మంచి అద్భుతమైతే నా జీవితంలో ఉండిపోతుందేమో, అందుకేనేమో నాకు నాకు ఇంత ఆలస్యం అనేది జరుగుతుంది అన్న ఆలోచన అనేది నీ మా నీ మనసులో అయితే నీ మనసుకి చెప్పు బిడ్డ. ఓం సాయిరామ్. ఇరవై ఆరో ఇరవై ఆరో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు తాకినట్లయితే సాయి చెప్పిన మంచి మాట, లేనిది ఆరోపించటం వలన, ఉన్నదానిని కప్పివేయటం వలన సాంసారిక జీవనం అయోమయంగా అసలు మసక మసకగా అయితే అసలు ఏం జరుగుతుందో నీ జీవితంలో నీకు తెలియదు. నీకు ఎటువంటి ఎక్కడికి వెళ్ళాలి తెలియదు, ఎటువైపు వెళ్ళాలి అన్నది తెలియదు. ఓం సాయిరామ్. ఇరవై ఏడో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ తాకినట్లయితే బిడ్డ, ఒక యువకుడి ద్వారా మీకు లాభం పొందుతారు. కొత్త పరిచయం అనేది ఏర్పడుతుంది. ప్రశ్న యొక్క రోజు తర్వాత వచ్చే ఆదివారం మీరు లాభపడతారని నేను చెప్తున్నాను బిడ్డ. నువ్వు ఎవరైతే నీ దగ్గరికి వస్తారో వాళ్ళందరినీ నువ్వు తప్పుగా అనుకోవద్దు. వాళ్ళెవరికి తెలివితేటలు లేక నీ దగ్గరికి ఏమీ రావటం లేదు. వాళ్ళకి ఉన్న ఆలోచనలకి నీకంటూ ఏదో ఒకటి తెలియచేయటం కోసం వస్తున్నారు బిడ్డ.
అందుకు ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు. అలా చూడటం వల్ల నీకు మా నీకు కూడా నష్టమైతే ఉంటుంది. ఓం సాయిరామ్. ఇరవై ఎనిమిదో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ తాకినట్లయితే ఎప్పుడైతే నీ బంధాలు అనేవి అవసరార్థంగా ముడిపడిపోతాయో, నీకున్న బంధాలన్నీ కూడా ఏదో అవసరం కోసం నీ దగ్గరికి వస్తాయి. ఏ బంధమైనా సరే నీ అవసరాలు తీరగానే తెగిపోతుంది. ప్రతి బంధాన్ని కూడా నువ్వు నమ్మి ఆ బంధాన్ని ఆ బంధానికి మాత్రం నమ్ము, కానీ ఆ బంధమే నా జీవితం, ఆ బంధం నా నా జీవితంలో ఏదో ఒకటి తెస్తుంది, ఏదో ఒకటి చేస్తుంది, అలాంటి నమ్మకాలు అనేది వాళ్ళ మీద పెట్టుకోవద్దు. అలాంటి నమ్మకాలు ఎప్పుడూ పెట్టుకోవద్దు. అది ఎందుకంటే అవి ఏ బంధమైనా సరే అవి ప్రేమతో ముడిపడి ఉండాలి. అంతేగాని ఎప్పుడు నీకు ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళు వాళ్ళకి నీకు ఒక్క మాట చిన్న పదం చాలు నీ మీ ఇద్దరి బంధానికి విడిపోవటానికి. ఈ ఒక్క విషయం నువ్వు అర్థం చేసుకుని ఉంటే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చేది కూడా కాదు. అందుకే ఏ బంధాల మీద కూడా మమకారం అనేది ఎక్కువగా పెంచుకొని ఉండకూడదు. ఓం సాయిరామ్. అలాగే ఈరోజు ఇరవై ఎనిమిదో నెంబర్ దగ్గరున్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మంచి మాట, నీకు సహనం నమ్మకం రెండు ఉన్నాయా అసలు? అవి ఒకవేళ నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతే పలుకుతా, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తారు అని నీకు నమ్మకం ఉందా ఆ సాయినాథుడు? నీకు నమ్మకం ఉంటే నీ మనసులో ఏ కోరిక ఉన్నా, ఏ నువ్వేదైతే అనుకుంటున్నావో నువ్వు అనుకున్న ప్రతి కోరిక ప్రతి దానికి కూడా పిలిస్తే పలుకుతా అని ఆ సాయినాథుడు మనతో నిత్యము చెప్తూ ఉన్నాడు బిడ్డ. నీ కోసము నువ్వు కోరితే ఎప్పటికీ నేను నీ గుండెల్లోనే ఉండిపోతాను బిడ్డ, నేను నీ వెంటే ఉంటాను బిడ్డ, నేను ఎక్కడికి పోను, నేను ఎక్కడికి వెళ్ళను అని ఆ సాయినాథుడు మనతో ప్రతినిత్యము చెప్తూనే ఉంటారు. ఎంత కాలంగానో ఒక పని కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ సమయం ఇప్పుడు వచ్చింది, దాన్ని నువ్వు ఉపయోగించుకో. నువ్వు నా పేరు శ్రీసాయి అనే పేరు నువ్వు నూట యాభై తొమ్మిది సార్లు జపిస్తూ ఉండు. అలాగే నూట యాభై తొమ్మిది రూపాయలను ఆ సాయినాథుని హుండీలో సమర్పించుకో. వెంటనే నువ్వు ఏ పని గురించి అయితే ప్రతినిత్యము వెంటాడుతూ ఉన్నావో, ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావో ఆ పని ఇప్పుడు జరిగిపోతుంది. ఇదే నా యొక్క సాయి మాట. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపటి సాయి వాక్కులో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.